నమస్తే, నా పేరు Lahari. Welcome to crazy Lahari YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి village vlog అండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి, పూర్తిగా చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో గివ్ అవే ఉందండి. మీరు కనుక గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే మన ఛానల్లో గివ్ అవే గురించి ఒక ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో చూసిన తర్వాత గివ్ అవేకి సంబంధించిన వీడియో కూడా చూసేయండి. వీడియో చూసి గివ్ అవేలో పార్టిసిపేట్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియో నేను తీసి చాలా రోజులే అయిందండి. శ్రీరామనవమి అయినా 2 రోజులకి ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. నానమ్మకి ఆపరేషన్ అయిందని చూసి వద్దామని హాస్పిటల్కి వెళ్ళిన. ఇంకా అక్కడ నానమ్మని చూసిన తర్వాత దగ్గరలోనే అమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది, ఇంకా పక్కనే కదా అని ఊరికైతే వెళ్ళిన. నేను వెళ్ళిన నెక్స్ట్ డే పొలంలో వరి కోపించే ముందు మైసమ్మకి చేయాలి, ఎలాగూ నువ్వు వచ్చావు కదా, అందరం ఉన్నాం, నాటుకోడి తెస్తాను, మైసమ్మకి చేద్దాం, 2 డేస్ ఉండు అన్నది అమ్మ. కానీ నాకున్న పనుల వల్ల ఉండలేని పరిస్థితి నాది. ఇంకా అదే రోజు చేద్దాం అనేసి నాటుకోడిని అయితే తీసుకొచ్చారు. ఆ రోజు పనులు కూడా ఉండే, మార్నింగే వచ్చేద్దాం అనుకున్నా కానీ ఇలా మైసమ్మకి చేస్తున్నారని చెప్పేసి ఇంకా ఒక పూటకి ఆగిన అక్కడే. ఇంకా ఎండాకాలం కదా, లేట్ అయితే ఎండ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఉదయాన్నే రెడీ అయ్యి అమ్మ, బాపు, పిల్లలు అందరం కూడా పొలానికి బయలుదేరినాం. ఇట్లా పొలానికి పోయి నేనైతే మస్తు రోజులైంది, దాదాపు 10 సంవత్సరాలు అయింది అనుకుంటా. 10 సంవత్సరాల ముందు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల కొన్ని రోజులు ఊర్లోనే ఉన్నాను. ఇంకా టైంలో అమ్మ వాళ్ళు నాటేస్తూ ఉంటే నేను కూడా పోయి నారు పీకిన, కానీ 2 చేతులు మొత్తం బుగ్గలు వచ్చినాయి. నేను కొంచెం పీకినందుకే నాకు చేతులు బుగ్గలు వచ్చినాయి, కానీ అక్కడున్న అందరూ కూడా అదంతా చాలా ఈజీగా పీకేశారు. వాళ్ళందరితో కలిసి నాటు వేద్దామని పోయినా, కానీ ఆ బురదలో కాలెత్తి కాళ్ళు కదపడం చాలా కష్టంగానే ఉండే.
పత్తి తీసుడు, కలుపు తీసుడు లాంటి పనులన్నీ చేసినా కానీ ఈ వరి పండించే పని మాత్రం నాకు అస్సలు రాలేదు.
బాప అయితే తన చిన్నప్పటి నుంచి మొత్తం వ్యవసాయమే చేస్తుండే. ఆ తర్వాత ఫ్యాక్టరీలో పనికెళ్ళినా కానీ మార్నింగ్ ఈవినింగ్ పొలానికి వెళ్ళి అక్కడ పనులు ఇక్కడ పనులు రెండు కూడా కవర్ చేస్తూ ఉండే. పొలం కాడున్న మైసమ్మ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ చాలా మంది పంట మంచిగా వస్తే మైసమ్మకి చేస్తారు. పొలంలో నుండి కొద్దిగా ధాన్యం తెచ్చి అమ్మవారిని మంచిగా కడిగి బొట్లు పెట్టి ఏదైనా తీపి అన్నం, ధాన్యం నైవేద్యం పెడతారు. అలాగే కళ్ళు శాఖ, నీళ్ళ శాఖ కూడా పెడతారు. కొంతమంది కోళ్ళని కూడా కోసుకుంటారు. ఇప్పుడు అమ్మ వాళ్ళు కూడా అదే చేస్తున్నారు.
ఇంకా ఇక్కడ పూజ కాగానే వరి కోపిచ్చేద్దాం అని చెప్పేసి మిషన్స్ కోసం చూస్తున్నాడు బాపు. ఇంకా మేమందరం పూజలో ఉండంగా బాపు ఇంకా మిషన్ వాళ్ళందరికీ ఫోన్లు చేస్తూ కూర్చుండే. అసలు పొలంలో మేమైతే చెప్పులు వేసుకొని తిరగడమే చాలా కష్టంగా ఉండే.
బాపు అయితే అస్సలు చెప్పులే వేసుకోడు. ఇంటికాడికి వెళ్ళి చెప్పులు లేకుండానే వచ్చిండు. పొలాలలో అంతా కూడా అలాగే తిరిగేస్తూ ఉన్నాడు. కోడిని గాని మేకని కానీ కోసే ముందు తులసి తీర్థం అనేది ఇస్తూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారు అంటే దాని ఆత్మ శాంతించడం కోసమని కొంతమంది చెప్పారు, మరి కొంతమంది ఇంకా వేరే వేరే చెప్తూ ఉన్నారు. దాని గురించి మీకేమన్నా తెలిస్తే కామెంట్లో చెప్పండి. జంతువులకే కాదు మనుషులకు కూడా చనిపోయే ముందు తులసి తీర్థం ఇస్తారు. ఈ రోజుల్లో వివిధ కారణాల వల్ల చిన్న పెద్ద ముసలి ముతక అని తేడా లేకుండా హాస్పిటల్లోనే ఎక్కువ వరకు చనిపోతున్నారు. కానీ పూర్వం రోజుల్లో ఎక్కువగా హాస్పిటల్ లేకపోవడం వల్ల ఇంట్లోనే చనిపోయేవారు. అప్పట్లో ముసలులు చనిపోయే ముంగట అందరికీ అర్థమైపోయేది, ఇంకా సేపట్లో పోతాడు ఇంకా అని చెప్పి. ఇంకా అప్పుడు కుటుంబంలో ఉన్న అందరూ కూడా తులసి తీర్థం ఇచ్చేవాళ్ళు. నా చిన్నప్పుడే మా తాత చనిపోయాడు. తాత చనిపోయే ముందు నేను కూడా తులసి తీర్థం ఇచ్చిన, కానీ అప్పుడు ఎందుకు ఇస్తారు అనేది నాకు తెలీదు. ఇక్కడ కోడిని కట్ చేసి అమ్మ పొదల్లోకి విసిరేయగానే పిల్లలు బాగా భయపడ్డారు. కట్ చేసి పొదల్లోకి విసిరేయగానే అది ఎగురుతూ ఉంటే భయపడి పొదల చాటున వెళ్ళి కూర్చున్నారు అందరూ. కోడిని కట్ చేసిన తర్వాత కాళ్ళు తలకాయ అక్కడే కట్టాలంట. ఇంకా అక్కడ కాళ్ళు తలకాయ కట్టేసి బోర్ దగ్గరికి అయితే బయలుదేరినాం అందరము. బోరు కాడ కూడా తీపన్నం నైవేద్యం పెట్టినాం. వరి మొత్తం పెద్దగా పెరిగిపోయింది కదా, ఇంకా బాగా చిటచిట పెడుతుంది. పైనుంచి ఎండ, సైడ్లో నుంచి వరి అంతా కోసుకుపోతుంది. మా బుడ్డోడైతే ఆ పొదల్లో నడవలేక ఇంకా నా సక్కెక్కేశాడు. బోర్ దగ్గరికి వెళ్ళంగానే అమ్మ ఇంకా అంతా కడిగి బొట్లు పెడుతుండగా నేను పుదీనా, అక్కడ గోరింటాకు ఉంది, గోరింటాకు చెట్టుకు చూస్తే ముందే తెంపేసిందంట అమ్మ. గోరింటాకు అంతా లేదు, కొద్దిగా పుదీనా ఉండే. ఇంకా నేనైతే పుదీనా తెంపుదామని చూస్తున్నాను. అయితే లేదు, వరికి నీళ్లు పెడతలేరు కదా, అంతా ఎండిపోయింది. కొద్దిగా దూరంలోనే ఒక మామిడి చెట్టు కనిపించింది. సిటీలో కూడా మ్యాంగోస్ మస్తు తింటాం, కానీ పల్లెటూరులో చెట్టును చూస్తే మాత్రం ఒక్క కాయ అయినా తెంపుకొని తినాలనిపిస్తుంది. ఇంకా అందరం కలిసి ఆ మామిడి చెట్టు మీద అయితే దండయాత్ర చేసేసాం. చాలా కాయలు కనిపిస్తున్నాయి, కానీ అవి కొట్టడానికి మా తిప్పలు మామూలుగా లేవు. వద్దు అంటుంటే అమ్మ పెద్ద వాగులోకి దిగింది కర్ర కోసం. నా చిన్నప్పటి నుంచి ఇలాంటి సాహసాలన్నీ అలవాటే అమ్మ. పొయ్యిలోకి కర్రలు కావాలి కదండి, కర్రలన్నీ అడవుల్లోకి వచ్చి కొట్టుకొని వస్తుండే. చాలా కష్టపడి ఎంత పెద్ద కర్ర అయితే పట్టుకొచ్చింది. అంత పెద్ద కర్రతో ఎంత కష్టపడ్డా ఒక్క కాయ కూడా కింద రాలలేదు. ఇంకో పక్క నుంచి బాపు అరుస్తున్నాడు, పండి ఇంకా ఇంటికి పోదాం, అదంతా బాగా చీదుగా ఉంది, అందులోకి వెళ్ళొద్దు. ఇంకా మా ప్రయత్నాన్ని విరమించుకొని ఇంటికైతే బయలుదేరినాం. పోయేటప్పుడు సాయి మంచిగానే నడిచిండు, కానీ తిరిగి వచ్చేటప్పుడు నడవలేకపోతున్నా, ఎత్తుకో మమ్మీ అన్నాడు. అందరూ ముందు వెళ్ళిపోతూ ఉంటే బాపు మాత్రం వాడిని ఎత్తుకోవడం కోసమని ఆగిండు. మామిడి చెట్టు దగ్గర చాలా నెమలికలు పడి ఉన్నాయి, కానీ అన్నింటికీ పింఛం అనేది సరిగా లేదు. 2-3 ఉంటే తీసుకొని వచ్చారు. ఇంకా ఇంటికి వెళ్ళగానే అమ్మ కోడిని మొత్తం క్లీన్ చేసి కట్ చేసి వంట చేశారు. కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ అయితే మా ఇంటికి బయలుదేరిపోయాం. అమ్మ వాళ్ళ ఊరు నుండి మా ఇంటికి రావడానికి 4 బస్సులు మారాలి. ఈ ఫ్రీ బస్ వల్ల ఊరికి వెళ్ళి రావడానికి నాకు ప్రతిసారి చుక్కలు కనిపిస్తున్నాయి. అంత జనాలలో ఈ ఎండకి చాలా ఉక్కబోతగా ఉండే. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.